జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ, అమర్ హై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ, అమర్ హై భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీ. ఈరోజు కావలి పట్టణంలో ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పరుసు వెంకటేశ్వర్లు గారి సారథ్యంలో ఈరోజు ఎస్సీ మోర్చా మహిళా మూర్తులు అలాగనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి పుష్పాంజలి ఘటించి ఈరోజు భారత పార్లమెంట్లో భారత హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సముచిత స్థానం కల్పించి దళితులకి అగ్రస్థానాన్ని కల్పిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఐదు ప్రాంతాలలో, ఆయన చదువుకున్న ప్రాంతంలో, జీవి జన్మించిన ప్రాంతంలో, అలాగనే ఆయన నిర్యాణం చెందిన ప్రాంతంలో, ఆయన రాజ్యాంగాన్ని తయారు చేసిన ప్రాంతాల్లో అత్యధికంగా ఎక్కువ గుర్తింపు వచ్చే విధంగా ఆయన కాంస్య విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు యావత్ భారతదేశం కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కొనసాగిస్తూ, ఆశయాలు కొనసాగిస్తూ, రాజ్యాంగంలో పెను మార్పులు తీసుకొచ్చేదానికి ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఏ రాజకీయ పార్టీ చేయని సేవల్ని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తూ భారతీయ జనతా పార్టీ ముందుకు చేసుకుపోతుంది.
అమిత్ షా మాట్లాడిన మాటలను కాంగ్రెస్ పార్టీ వక్రీకరించింది. దీని మీద గత నాలుగు రోజులుగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన చేస్తుంది. ఈ నిరసనల్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అంబేద్కర్కి ఎనలేని సేవలు చేసింది. అంబేద్కర్ని గుర్తుపెట్టుకునే దానికోసంగా పంచతీర్థాలను ఏర్పాటు చేసి అతను జన్మించిన ప్రదేశం నుంచి మరణించిన ప్రదేశం వరకు ఐదు ప్రదేశాలని పంచతీర్థాలుగా చేసి ఆయన సేవల్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా భారతీయ జనతా పార్టీ కృషి చేసింది.
ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా చూసినటువంటి విషయాలు.
మనందరం కూడా గమనిస్తే కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఏ విధంగా అవమానించిందో, ఏ విధంగా ఆయన రాజ్యాంగాన్ని సమర్పిస్తే రాజ్యాంగాన్ని అనేక సార్లు మార్చి వాళ్ళ సొంత బుక్కులో రాసుకున్నట్టు రాజ్యాంగాన్ని అనేక సార్లు మార్చి చేయడం జరిగింది. అయితే ఈరోజు అతి ప్రేమతో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పార్టీ అతి ఉత్సాహం చూపిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని మేము అంబేద్కర్ వారసులు అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా, ఆ రోజు అంబేద్కర్ గారిని ఓడించింది ఎవరు? కాంగ్రెస్ కాదా?
వాస్తవాల్ని కప్పిపుచ్చుతూ వారికి అనుగుణంగా చెప్తూ గ్రామ స్థాయిలో కావచ్చు, పట్టణ స్థాయిలో కావచ్చు, రాజకీయాలు చేసే రోజులు మారాయని ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాం. దానికి ఉదాహరణ మన యొక్క తెలుగు రాష్ట్రాలు కావచ్చు, లేదా కేంద్రంలో కేంద్రంలో ఉన్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు కావచ్చు. ఈరోజు మూడోసారి భారతీయ జనతా పార్టీ వచ్చిందంటే ప్రజల యొక్క ఆమోదంతో ఎంతోమంది మేధావులు, ఎంతోమంది రైతులు, వెనకబడిన తరగతులు, వెనకబడిన ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు, వీరందరూ కూడా ఆమోదం వల్లనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజలకు సేవ చేసే అదృష్టం కలిగింది. దాంట్లో మేము కూడా గర్వపడుతున్నాం. ఈ రాష్ట్రంలో మాకు కూడా అంతో ఇంతో మాకు కూడా సేవ చేసే అవకాశం వచ్చింది.